Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే friends, sabja and lemon drinks అండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సమ్మర్లో బాడీలోని హీట్ని కంట్రోల్ చేసే the best డ్రింక్గా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పావు కప్పు sabja seeds తీసుకొని మినిమం 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా sabja seeds ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని డ్రింక్స్కి ఉపయోగించుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులోకి 2-3 ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. మీకు బ్లాక్ సాల్ట్ అనేది లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. బ్లాక్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నటువంటి sabja seeds ని 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ నిమ్మ చెక్కని తీసుకొని కంప్లీట్గా పిండి తీసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి పావు గ్లాస్ వరకు చల్లని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. చూసారు కదండి, sabja అండ్ lemon drink అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో పాటు మనము ఇంకొక డ్రింక్ను కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా గ్లాస్ని తీసుకొని అందులోకి 2 ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడిని పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటుగా బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ నిమ్మ చెక్క రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు sabja seeds ని యాడ్ చేసుకోవాలి. sabja seeds అనేది యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులోకి ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే సబ్జా అండ్ లెమన్ డ్రింక్స్ అనేవి రెడీ అయిపోయాయండి. ఈ సమ్మర్లో మనం వీటిని తీసుకోవడం వల్ల బాడీ హీట్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్తీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన సన్ రైజ్ జోష్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.